Bollywood Greek god Hrithik Roshan మరోసారి మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ని పొగడ్తలతో ఆకాశానికెత్తాడు. మొన్నటికి మొన్న తన ఫేవరెట్ కో స్టార్ ఎన్టీఆర్ అన్న తను తారక్ ని వెరీ గుడ్ హ్యూమన్ బీయింగ్ అన్నాడు. కట్ చేస్తే వారం గ్యాప్ లో మరోసారి మ్యాన్ ఆఫ్ మాసెస్ మీద స్వీట్ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ వీడియోలానే ఈ వీడియో కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఎన్టీఆర్ ని చూసి తను చాలా నేర్చుకున్నానన్న హృతిక్ మాటలు సోషల్ మీడియాలో తూటాల్లా పేలాయి. ట్రిపుల్ ఆర్ తో గ్లోబల్ గా ఫోకస్ అయి దేవరతో రెండో పాన్ ఇండియా హిట్ సొంతం చేసుకున్న తారక్ ఎందుకు బాలీవుడ్ సినిమా చేశాడని చాలా మంది మొదట్లో కామెంట్ చేశారు. వార్ టూలో నెగిటివ్ రోల్ వేయాల్సిన అవసరం ఏంటనే కామెంట్లు మొదట్లో వచ్చినా ఇప్పుడిప్పుడే ఎన్టీఆర్ నిర్ణయంలో లోతెంతో జనానికి అర్థమవుతోంది. వార్ టూ మూవీలో హీరో హృతిక్ అయినా హీరోయిజం మాత్రం ఎన్టీఆర్దే వైరల్ అవుతోంది. అదెలానో మీరే చూసేయండి.
మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో బాలీవుడ్ గ్రీక్ గాడ్ చేసిన మూవీ వార్ టూ. కేవలం ప్యాచ్ వర్క్తో పాటు సగం షూటింగ్ పూర్తి చేసుకున్న పాట షూటింగ్ మాత్రమే బ్యాలెన్స్. అయితే ఈ సినిమాతో హృతిక్కి ఎన్టీఆర్కి మంచి బాండింగ్ క్రియేట్ అయినట్టుంది. ఈ మధ్య ఏ చిన్న ఈవెంట్కి హృతిక్ వెళ్ళినా ఎన్టీఆర్ నామస్మరణే చేస్తున్నాడట. మొన్నేమో ఎన్టీఆర్ తన ఫేవరెట్ కోస్టార్ అన్నాడు. తనలాంటి కోస్టార్ని చూడలేదని తెగమెచ్చేసుకున్నాడు. కట్ చేస్తే ఇప్పుడు మరోసారి ఎన్టీఆర్ జపం మొదలెట్టేశాడు. ఓ ఇంటర్వ్యూలో మ్యాన్ ఆఫ్ మాసెస్ని చూసి తాను ఎంతో నేర్చుకున్నాను అని అన్నాడు. ఇవన్నీ బాలీవుడ్ జనానికే కాదు, నార్త్ ఇండియన్స్కి కూడా కిక్కిస్తున్నాయి. ఎందుకంటే బాలీవుడ్లో పుట్టి పెరిగినా అక్కడి స్టార్స్కి కూడా ఎన్టీఆర్కి ఉన్నంత మాస్ ఫాలోయింగ్ లేదు. ఆ విషయంలో స్టోరీ సెలెక్షన్, పర్ఫార్మెన్స్ ఇలా చాలా విషయాల్లో డెఫినెట్గా ఎన్టీఆర్ దేశముదురు కాదు, ప్రపంచముదురని ప్రూవ్ అయిపోయింది. టెంపర్ జైలవకుశలో తన పర్ఫార్మెన్స్కి సౌత్లోనే కాదు, హిందీ డబ్ వర్షన్ వల్ల నార్త్లో కూడా భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చేసింది. ట్రిపుల్ ఆర్, దేవరా లాంటి పాన్ ఇండియా హిట్లు పడ్డాక ఎందుకు వార్ టూ మూవీలో ఎన్టీఆర్ నెగిటివ్ రోల్ చేసినట్టే అనే వాళ్ళకి ఇప్పుడిప్పుడే విషయం బోధపడుతున్నట్టుంది. నిజానికి రామ్ చరణ్ జంజీర్ మూవీతో బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చినప్పుడు ఎందుకు హిందీ మూవీ చేశాడని కమెంట్ చేశారు. ఎన్టీఆర్ వార్ టూ మూవీ చేస్తున్నప్పుడు కూడా చరణ్ చేసిన తప్పే ఎన్టీఆర్ చేస్తున్నాడు అన్నారు. కానీ వార్ టూ మూవీతో బాలీవుడ్ ఎంట్రీ ఇవ్వటం, అది కూడా విలన్గా కనిపించబోతుండటం ఎంత తెలివైన నిర్ణయమో ఇప్పుడిప్పుడే అందరికీ అర్థమవుతుంది. ధూమ్ సిరీస్లో ఏది చూసినా అందులో హీరో అభిషేక్ బచ్చనే. జాన్ అబ్రహం, హృతిక్ రోషన్, అమీర్ ఖాన్ ఇలా ముగ్గురు మూడు సీక్వెల్స్లో విలన్ రోల్ వేశారు. కానీ నిజానికి అందులో అసలైన హీరోలంటే వీళ్లే. అభిషేక్ పేరుకే హీరో. సో అంతా క్లారిటీ ఉంది కాబట్టే నటుడిగా ఫ్యాన్స్కి ఏం కావాలో తెలుసు. వార్ టూలో నెగిటివ్ రోల్లో తన యాక్టింగ్ స్కిల్స్ టేస్ట్ చేయించబోతున్నాడు తారక్.